యావత్ భారతదేశం ఎంతో ప్రతిష్టాత్మకంగా పవిత్రంగా భావించే పార్లమెంటుపై దాడి హేయమైన చర్య అని, ఇది దేశం మీద జరిగిన దాడిగా ప్రజలు భావిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. దేశ పార్లమెంటుకు భద్రత కల్పించలేని ప్రధాని మోడీ దేశ సరిహద్దులకు ఎలా భద్రత కల్పిస్తారని, ఇలాంటి చర్యల వల్ల ప్రజలకు రక్షణ వ్యవస్థలపై నమ్మకం సన్నగిల్లుతుందని అన్నారు. దీనిపై సభలో చర్చకు అడిగితే సభ్యులను సస్పెండ్ చేయటం, ఇది చాలా చిన్న విషయమని కొట్టిపారేయటం చూస్తుంటే దీని వెనుక బీజేపీ ప్రమేయం కనిపిస్తుందని ఆరోపించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి, పీసీసీ అధికార ప్రతినిధి శ్రీపతి సతీష్, సభ్యులు ఎస్కే రసూల్, కొప్పోలు సుబ్బారావు, దేవిరెడ్డి ఆదినారాయణ, సుదర్శి రవి, ప్రసన్నరాజు, బుజ్జి, ఉంగరాల సీను, శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం ఎంతో పవిత్రంగా భావించేటువంటి మన దేశ పార్లమెంటు మీద 2 రోజుల క్రితం జరిగినటువంటి దాడి ఒక హేయమైనటువంటి చర్య. దీన్ని భారతదేశ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మరి ఈ విషయం మీద కాంగ్రెస్ పార్టీ ఎంపీలు మరి పార్లమెంట్లో దీని మీద విచారణ జరిపించండి, మరి దీని మీద చర్చ జరగాలి, సాక్షాత్తు భారతదేశ పార్లమెంటు మీద దాడి జరిగితే గుర్తు తెలియనటువంటి వ్యక్తులు పార్లమెంటులోకి వచ్చి ఆ టేబుల్ మీద, పార్లమెంటు సభ్యుల టేబుల్ మీద దూకుతూ మరి ఒక ప్రమాదకరమైనటువంటి గంటికలు సాక్షాత్తు మన దేవాలయం అయినటువంటి భారతదేశ దేవాలయం అయినటువంటి పార్లమెంటులోనే జరగడం మనం అందరం కూడా ప్రత్యక్షంగా చూసాం. మరి స్పీకర్ గారు కానీ మరి రాజ్నాథ్ సింగ్ గారు కానీ చెప్తా ఉన్నారు, ఇది పెద్ద చర్య ఏమీ కాదు, దీనికి మనం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు, దీని మీద చర్చించదగినటువంటి అంశం కాదని చెప్పేసి మరి సాక్షాత్తు బీజేపీ సభ్యులు, మాజీ బీజేపీ మంత్రులు, స్పీకరు వీళ్ళందరూ కూడా చెప్తున్నారంటే భారతదేశ రక్షణ వ్యవస్థ మీద, భారతదేశం యొక్క ప్రజల ప్రాణాలకి ఎంత భద్రత ఉందో మరి బీజేపీ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ, మరి అమిత్ షా వీళ్ళ చేతుల్లో భారతదేశం ఎంత భద్రంగా ఉందో ప్రజలందరూ కూడా ఒకసారి బేరీ చేసుకోవాలి. అంతేకాకుండా మరి ఈ చర్య మీద చర్చించాలని అడిగితే, చర్చకు పట్టుబడితే మరి ప్రతిపక్ష ఎంపీలని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి పార్లమెంటు నుంచి. అంటే ఒక దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశం. ఇదే విధంగా 2002 సంవత్సరంలో మరి భారత పార్లమెంటు మీద దాడి జరిగినప్పుడు ఎంతోమంది చనిపోయారు సెక్యూరిటీ సిబ్బంది. అదేవిధంగా 22 సంవత్సరాల తర్వాత మళ్ళా ఈరోజు అదే రోజున డిసెంబర్ 13న జరిగితే ఇది పెద్ద చర్య కాదంటున్నారు. ఆ రోజు కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, మరి ఈరోజు కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఆ ఆగంతుకుల్ని ఎవరైతే తీసుకొని వచ్చారో పార్లమెంటులోకి, అది కూడా మైసూర్ బీజేపీ ఎంపీ పాస్ తోటి వాళ్ళు లోపలికి రావడం జరిగింది. మరి ఈ విషయం మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మీరంతా కూడా ఆలోచనతోటి రాబోయే 2024 ఎన్నికల్లో ఎవరి చేతుల్లో అయితే దేశం భద్రతగా ఉంటుందో, ఎవరు దేశం కోసం ప్రాణాలు అర్పించారు, దేశ భద్రత కోసం ప్రాణాలు అర్పించారు అనేటువంటి ఒక విషయాన్ని ఆలోచించాలి. మరి దేశ అంతర్గత భద్రత విషయంలో రాజీ లేని పోరాటం చేసినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు బ్లూ స్టార్ ఆపరేషన్ చేసి మరి ఉగ్రవాదుల చేతుల్లో మరణించినటువంటి సంగతి. అలాగే దేశ భద్రత విషయంలో రాజీ పడకుండా ఉగ్రవాదులతో పోరాటానికి అని చెప్పేసి రాజీవ్ గాంధీ గారు మరి శ్రీలంకకి శాంతి సేనను పంపించి మరి LTT ఉగ్రవాదుల చేతుల్లో మన దేశంలోనే ఇద్దరు ప్రధానమంత్రులు బలైనటువంటి పరిస్థితిని మనం చూసాం. మరి దేశ భద్రతను పణంగా పెట్టి దేశాన్ని కాపాడినటువంటి కాంగ్రెస్ పార్టీ కావాలా, మరి దేశ భద్రతని గాలికి వదిలేసి మరి దేశాన్ని పరాయి పాలు చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావాలో ప్రజలే ఆలోచించుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని రాబోయే 24 ఎన్నికల్లో గెలిపించుకుందాం. దేశ భద్రతని, దేశ ఆర్థిక పరిస్థితిని, దేశ అభివృద్ధిని కూడా, దేశంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు కావాలన్నా ఇవన్నీ కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీని నమ్మి ప్రజలు ఓటేయండి, అధికారంలోకి తీసుకొద్దామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ మరి ఈ విషయం మీద ఖచ్చితంగా విచారణ చేపట్టాలి, పార్లమెంట్లో చర్చ జరగాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
డిసెంబర్ 13 తారీఖున భారత పార్లమెంట్లో జరిగినటువంటి చర్య చాలా హేమమైన చర్య. దానిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆ రోజు ఈ యొక్క ఎవరైతే ఆగంతకులు దూరారో వాళ్ళ స్టేట్మెంట్ చూస్తే ఈ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో తన భావాన్ని వ్యక్తపరచలేమన్న ఉద్దేశంతో చేసినామని వాళ్ళు చెప్తున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తికి తన స్వేచ్ఛను వెల్లడించడానికి అవకాశం కల్పించాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, కేంద్ర home minister, prime minister, Lok Sabha speaker దీనికి బాధ్యత వహించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
నిన్న పార్లమెంట్ మీద జరిగిన దాడి ఇది బీజేపీ కావాలనే చేయించిందనేది కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఇది దేశ భద్రతకు కూడా ముప్పుగా కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఎలా వచ్చారు వాళ్ళంటే లోపలికి, పార్లమెంట్ లోపలికి బీజేపీ అభ్యర్థి, బీజేపీ ఎంపీ పాసులు ఇస్తేనే లోపలికి వచ్చి టియర్ గ్యాస్ వేసేసి కనీసం అసలు భద్రత, దేశానికి భద్రత కల్పించే వాళ్ళకే భద్రత లేకపోతే ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో దయనీయంగా ఉంది దేశం కానీ రాష్ట్రం కానీ. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీని మీరు ఆదరించాలి. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో, దేశంలో అధికారంకి వచ్చేటట్టుగా ప్రజలు కూడా ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి మీరు అండగా నిలబడతారని, మీ భద్రత కాంగ్రెస్ బాధ్యత అని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, దేశంలో కూడా నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, గాలికి వదిలేశారు. అదేదో రామ మందిర నిర్మాణం అనేది ఒకటి చూయించి దేశ ప్రజలను మొత్తం అడుక్కు తినేటట్టు చేస్తా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఈ మాయలో దయచేసి 2 సార్లు పడ్డారు, దయచేసి ఇక పడద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్న పార్టీలు వైసీపీ కానీ, tdp కానీ, janasena కానీ నరేంద్ర మోడీ చూపు పడితే చాలు మా జీవితం పావనం అయిపోయిందని భ్రమలో ఉన్నారు. దయచేసి ఈ భ్రమలో వదిలి కాంగ్రెస్ వెంట మీరు నడవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
నిన్నగాక మొన్న పార్లమెంట్లో జరిగిన దాడి హేయమైన చర్యగా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఎందుకంటే దేశం అత్యున్నత పార్లమెంటు భవనంలో ఇటువంటి అరాచక కార్యక్రమం జరగటం ఎంతో దురదృష్టకరం. ఇది కావాలనే చేయించారని భావించక తప్పడం లేదు. ఇదే విధంగా గత 20 సంవత్సరాల క్రితం కూడా ఇదే పరిస్థితులు కనుగొన్నాయి. కానీ ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఏదో మేలు కొల్పుతాయి అని భావిస్తారే కానీ ఇది ఎంతో నష్టాన్ని చేకూరుస్తాయి. ప్రస్తుత పాలకులు, రాష్ట్ర దేశ పాలకుల వ్యవహార శైలి చూస్తే అరాచకమే ఆయుధంగా భావించి ప్రజల్ని ఇబ్బంది పాలు చేయటమే పరిపాలనగా లాక్కొస్తున్నారు. మున్ముందు కాలంలో ఇది ఎంతో నష్టాన్ని చేకూర్చి ప్రజలకు అసౌకర్యం కల్పిస్తూ భద్రత లోపం వాటిల్లుతుంది. ఇదే విధంగా మున్ముందు కాలం పోతే ప్రజలు ఎంతో ఇబ్బందులు పడతారని నేను భావిస్తూ, ఇకపైనైనా ప్రజలు దీనిని గ్రహించి అభివృద్ధి పరిచే పార్టీని ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. దాన్ని ఎన్నుకొని అభివృద్ధి పదంగా నడిపించుకుంటారని నేను భావిస్తూ.
ఈరోజు భారతదేశ పరిపాలించే ఒక ఉన్నతమైన పార్లమెంటు మీద దాడి జరిగిందంటే అది తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఖండిస్తా ఉన్నాం. అయ్యా మోడీ గారు, కొన్ని వందల కోట్లు పెట్టి పార్లమెంటు భవనాన్ని నిర్మించాము, దాంట్లో మీరు ఎంతో దోపిడీ చేశారు. అక్కడ రాష్ట్రపతి SC అయిన ఆమెను కూడా ఆహ్వానం లేకుండా మీరు పార్లమెంటు భవనాన్ని ఎంతో ఉన్నతమైన స్థానం అని చెప్పి మీరు ఓపెన్ చేశారు. అక్కడ ఎంపీలకి భద్రత లేకుండా నువ్వు ఏర్పాటు చేసిన గూండాలు, నువ్వు ఏర్పాటు చేసిన ఉగ్రవాదులు వచ్చి దాడి చేశారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలు దాని మీద చర్చ జరగాలంటే మీరే దాని మీద అవసరం లేదని మీ సింపతి కోసం పార్లమెంట్లో మీరు ఏర్పాటు చేసిన గూండాలతోటి ఆ గ్యాసులు ఇప్పించి ఎంపీలందరూ భయభ్రాంతులు చేసిన ఘనత అది ఖచ్చితంగా మోడీకి తెలియకుండా, అమిత్ షా తెలియకుండా జరగదు. ఆ రోజు మీరు కూడా పార్లమెంట్లో లేరు. అందుకని ఇది భారతదేశ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలందరూ దీని గురించి ఆలోచించాలి. ఎన్నో కోట్లు పెట్టి ఉన్నటువంటి పార్లమెంటు భవనాన్ని తీసుకొని కొత్త భవనాన్ని ఏర్పాటు చేసి లక్షల కోట్ల రూపాయలు బీజేపీ అక్కడ దోపిడీ చేసిన డబ్బులు. మరి నువ్వు ఉన్నతమైన పార్లమెంటు కట్టినప్పుడు ఎంతో భద్రత ఏర్పాటు చేయాలి. అక్కడ భద్రత లేనప్పుడు భారతదేశంలో ప్రజలకి ఎలాంటి భద్రత బీజేపీ గవర్నమెంట్ ఏర్పాటు చేయలేదు. బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజల్లో నిరుద్యోగం పోయింది, అభివృద్ధి పోయింది. ఒకే ఒకటి బీజేపీ ఒక జపం, ఆ మతాన్ని రెచ్చగొట్టడం, కులాన్ని రెచ్చగొట్టడం తప్ప బీజేపీ సాధించింది ఏం లేదని కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాం ప్రజలకి. అలాగే ప్రజలారా మీరు ఆలోచించండి, ఈ భారతదేశంలో ప్రజలకి ఎవరికి, ఏ కులానికి, ఏ మతానికి ఎవరికి రక్షణ లేదు. ఒక బీజేపీ ప్రభుత్వం ప్రజలకు తప్ప, బీజేపీలో ఉన్నటువంటి ఎంపీలు, బీజేపీలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలకు తప్ప ఎవరికి భద్రత కూడా కల్పించలేని రాష్ట్రం ప్రభుత్వం. కాబట్టి దీన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్పాలని మేము ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం. ఈ చర్యని బీజేపీ ఏర్పాటు చేసి పార్లమెంట్లో చేసిన చర్యని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీని మీద చర్చ జరగాలి.
పార్లమెంటులో జరిగిన దాడిపై వెంటనే చర్చ జరగాలి. పార్లమెంటుపై జరిగిన దాడిలో వెంటనే చర్చ జరగాలి. పార్లమెంటుపై జరిగిన దాడిలో వెంటనే చర్చించాలి. పార్లమెంటుపై జరిగిన దాడిలో వెంటనే చర్చించాలి. నశించాలి నరేంద్ర మోడీ నిరంకుశ పాలన. నశించాలి నరేంద్ర మోడీ నిరంకుశ పాలన. చర్చించాలి పార్లమెంటులో జరిగినటువంటి దాడి సంఘటనపై.